Prapancha yatrikudu అయిన naa anveshana అన్వేష్ యొక్క జీవిత చరిత్ర ఏమీ లేని స్థాయి నుండి ఎలా ఎదిగాడో తెలుసుకోండి. Hi guys, I'm Anjali. Naa anveshana ప్రపంచ యాత్రికుడిగా అన్వేష్ నడిపిస్తున్న యూట్యూబ్ ఛానల్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అన్వేష్ విశాఖపట్నంలోని ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు. అన్వేష్ నాన్నగారు సెక్యూరిటీ గార్డ్గా పనిచేసేవారు. అన్వేష్కి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. కానీ కొంతకాలానికి విశాఖపట్నంలో జరిగిన ఒక దారుణం వలన అక్కడి వాతావరణంతో అన్వేష్ నాన్నగారికి మెల్లమెల్లగా ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. దానితో డాక్టర్ సలహా మేరకు వారి ఇల్లుని పట్నం చివర్లలో మార్చుకున్నారు. ఇక ఆ తరువాత వారి బంధువుల నుండి వచ్చిన సహాయంతో అన్వేష్ అమ్మగారు ఒక చిన్న కొట్టుని పెట్టుకొని ఆ డబ్బుతోనే వారి కుటుంబాన్ని నడిపేవారు. కానీ ఆ డబ్బు కాస్త వారి కుటుంబానికి సరిపోక కొన్నిసార్లు పస్తులు కూడా ఉండేవారు అన్నట్లు తెలుస్తుంది. అందుకే అన్వేష్ మరియు అతడి తమ్ముడు ఇద్దరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు. కానీ అన్వేష్కి ఆ ప్రభుత్వ పాఠశాలలో చదువు పెద్దగా అబ్బలేదు. అయినప్పటికీ మొత్తానికి ఎలాగోలా కష్టపడి 10వ తరగతి పూర్తి చేశాడు. వాళ్ళ అమ్మగారికి ఒక యాక్సిడెంట్ కావడం జరిగింది. దానితో 3 సంవత్సరాలు సమయం తీసుకొని మరి తన ఇంటర్ని పూర్తి చేశాడు. ఆ తరువాత ఇంటి పరిస్థితులని దృష్టిలో పెట్టుకొని అన్వేష్ క్యాటరింగ్ పనిలో చేరాడు. అప్పుడే అన్వేష్కి అయిన పరిచయాల వలన ఒక పబ్లో చిన్నపాటి ఉద్యోగం దొరికింది. ఆ సమయంలో అటు పబ్లో ఉద్యోగం చేస్తూనే అన్వేష్ తన డిగ్రీ చదువుని కూడా పూర్తి చేశాడు. తన డిగ్రీ అయిపోయిన తర్వాత ఆ పబ్లో జాబ్ వదిలేసి కొంతకాలం పిల్లలకు ట్యూషన్లు చెప్పి చివరికి పీజీలో చేరాడు. అలా పీజీ హోటల్ మేనేజ్మెంట్లో చేరిన అన్వేష్ మరోపక్క ఫోటోషాప్లో పార్ట్ టైం జాబ్ కూడా చేసేవాడు. హైదరాబాద్లో ఉద్యోగాలు ఏవీ లభించకపోవడంతో అన్వేష్ మళ్ళీ వైజాగ్ వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ అమ్మగారి దగ్గరుండి కొంత డబ్బు సహాయంగా తీసుకుని గోవాలో ఉద్యోగం కోసం వెళ్ళిపోయాడు. అక్కడ కూడా ఉద్యోగం దొరకకపోవడంతో కొంత దిగులు చెందిన అన్వేష్ వైజాగ్ మళ్ళీ వచ్చేయాలి అనుకున్నాడు. కానీ అప్పుడే అతడికి తాజ్ హోటల్లో జాబ్ వచ్చింది. ఆ వచ్చిన జాబ్ని సద్వినియోగం చేసుకున్న అన్వేష్ సంవత్సరం పాటు అందులోనే పనిచేసి ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ని పొందాడు. ఆ విధంగా ముంబైలోని హోటల్స్లో అన్వేష్ కొన్ని నెలల పాటు పనిచేశాడు. కానీ అమెరికా వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాలి అనుకున్న అన్వేష్ అమెరికాలో ఉద్యోగం కోసం ప్రయత్నించగా అక్కడ అతడికి ఉద్యోగ అవకాశం లభించింది. అక్కడ కూడా రకరకాల జాబ్స్ చేసి అతడికి త్వరలోనే ట్రావెలింగ్ అండ్ టూర్స్కి సంబంధించిన ప్రమోషన్ వచ్చింది.
దానితో అన్వేష్ కొన్ని దేశాలు తిరిగి యాత్రికుడిగా కొంత అనుభవం సంపాదించుకున్నాడు. ఆ సమయంలోనే తాను తిరుగుతున్న ప్రదేశాల్లో నిజమైన పరిస్థితులను ప్రజలకు తెలియచేసేలా ఒక యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టాడు. అంతే, ఆలస్యం లేకుండా 2019లో తన యూట్యూబ్ ఛానల్ని మొదలుపెట్టాడు. అలా యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టిన అన్వేష్కి ఒక సంవత్సరం తర్వాత అంటే 2020లో తన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వడం జరిగింది. యూట్యూబర్గా మారిన అన్వేష్ మాట తీరుకి, ముక్కుసూటితనానికి, అనుకున్నది అనుకున్నట్టుగా చెప్పే విషయాలకు తొందరగానే ప్రేక్షకులు ఆకర్షితులయ్యారు. అలా అన్వేష్ తన వీడియోలతో కేవలం 5 సంవత్సరాల కాలంలోనే 22 లక్షలకి పైగా సబ్స్క్రైబర్స్ని సొంతం చేసుకున్నాడు. ఇక ప్రస్తుతం అన్వేష్ యూట్యూబ్ ద్వారా నెలకు కొన్ని లక్షల రూపాయలను సంపాదిస్తున్నాడు. అసలు తినడానికి తిండి లేని స్థాయి నుండి అన్వేష్ ప్రపంచ యాత్ర చేస్తూ నెలకి కొన్ని లక్షల రూపాయలు సంపాదించే స్థాయికి ఎదగడం అనేది నిజంగా గర్వించదగ్గ విషయమనే చెప్పాలి. అది మాత్రమే కాకుండా ఒక తెలుగువాడిగా ఎక్కువ ప్రపంచ దేశాలు తిరిగి తెలుగువాడి సత్తా చాటిన విధానం కూడా ప్రశంసనీయం. మరి అలాంటి అన్వేష్ పైన, అలాగే naa anveshana ఛానల్ పైన మీ అభిప్రాయం ఏంటి అన్నది కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.